హాయ్ హలో అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం మొదటి జాతీయ మహాసభలు విశాఖపట్నం అంబేద్కర్ భవన్లో సెప్టెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు రోజులు చాలా గొప్పగా అర్థవంతంగా సాగాయి. మేము అనుకున్నట్టుగానే వెయ్యి మంది మూడు రోజులు కదలకుండా కూర్చున్నారు. అందులో రెండు వందల మంది ఆడపిల్లలు ఉండడం, రెండు వందల మంది చిన్నపిల్లలు ఉండటం, మిగతా వారంతా young and dynamic young persons అయి ఉండడం నిజంగా హ్యాట్స్ ఆఫ్. మా మీద నమ్మకంతో కుటుంబాలతో వచ్చిన వారందరికీ కృతజ్ఞతలు. అలాగే మన ఆశయం కోసం కదిలి వచ్చి వక్తలుగా, అతిథులుగా మన వేదికను పంచుకొని తమ అనుభవాల్ని మనతో పంచిన వారికి కృతజ్ఞతలు. మరీ ముఖ్యంగా ఆ భవనాన్ని మూడు రోజుల పాటు రాత్రి పగలు మనకు అందుబాటులో ఉంచి ఎన్నో సేవలు చేసినటువంటి అంబేద్కర్ భవన్ కమిటీ కళ్యాణరావు గారికి, ప్రభాకర్ గారికి, సత్యనారాయణ గారికి, ఎంటైర్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్కి, ఆ భవన్ నిర్మాణంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి మూఢనమ్మకాల నిర్మూలన తరపున ఉద్యమాభివందనాలు. ఈ మూడు రోజుల సభల కోసం వందలాది మంది, వేలాది మంది రెండు వందలు, వంద రూపాయలు, యాభై రూపాయలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు చొప్పున మనకిచ్చారు. మరి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఆడిట్ కమిటీకి అప్పగిస్తున్నాం. ఐదు మందితో ఒక మా సంఘ అంతర్గత ఆడిట్ కమిటీని వేసుకుంటున్నాం. ఆ కమిటీ ఒక వారం రోజుల లోపు మొత్తం డీటెయిల్స్ తీసుకొని నా బ్యాంక్ స్టేట్మెంట్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని నేను ఎవరెవరికి ఎన్నెన్ని డబ్బులు ఇచ్చానో వాళ్ళ పేర్లు చెప్పేస్తే వాళ్ళు దేనికి ఖర్చు చేశారు, నేను దేనికి ఖర్చు చేయలేదు, అన్ని లక్ష రెండు లక్షల చొప్పున వాళ్ళకి నాయకులకి ఇచ్చాను. వాళ్ళు స్టేషనరీ నుంచి మొదలుకుంటే జెండాల వరకు, బుక్స్ నుంచి మొదలుకుంటే అతిథుల రైల్వే టికెట్ల వరకు, అలాగే శాలువాల నుంచి మొదలుకుంటే పిల్లల ఆట వస్తువుల వరకు, భోజనం నుంచి మొదలుకుంటే ఆ రూమ్ రెంట్ల వరకు, యూనివర్సిటీ గెస్ట్ హౌస్ల వరకు అన్ని ఏర్పాట్లు మన నలభై ఆరు మంది ఆర్గనైజింగ్ కమిటీ చేశారు. మరి వాళ్ళ నుంచి సమీకరించి అప్పగించాలని కమిటీ కోరుతూ ఈ నివేదికని రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ అధ్యక్షుల వద్ద, అలాగే కోశాధికారి గంగులప్పన్న వద్ద, జాతీయ సమన్వయకర్త సుజాత టీచర్ గారి దగ్గర, ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ అయిన నా దగ్గర అందుబాటులో ఉంచాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మనకు వాళ్ళు కష్టపడి సంపాదించి ఇచ్చిన ఒక రూపాయి నుంచి ఐదు వేల రూపాయల వరకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఇప్పటికైతే ఇంకా టెంట్ హౌస్ సామాగ్రి డబ్బులు మాత్రమే ఇవ్వలేదు. ఇంకా మనం ఇచ్చిన వాళ్ళ దగ్గర ఏమైనా మిగిలి ఉంటే వాటిని సమీకరించి మనం వాటికి అప్పగిద్దాం. ఓకేనా మిత్రులారా? మరి అందరికీ కృతజ్ఞతలు. మాపై నమ్మకంతో మీరు చేసిన సహాయం వెలకట్టలేనిది. మరీ ముఖ్యంగా కుటుంబాలతో వచ్చిన నాయకుల త్యాగం చాలా చాలా గొప్పది. ఆర్గనైజింగ్ కమిటీ, ఫుడ్ కమిటీ, నిర్వహణ కమిటీ, అనేక కమిటీలు చక్కటి సమన్వయంతో ఈ కార్యక్రమం చేయడం వల్లే విజయవంతమైంది. మరి ఇదంతా కూడా ఆర్గనైజింగ్ టీంకే ఈ క్రెడిట్ దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరిన్ని ఎన్నో అర్థవంతమైన కార్యక్రమాలకి రూపకల్పన చేస్తూ మీ అందరి సహాయ సహకారాలు కోరుకుంటూ మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh. ఒక వన్ వీక్లో ఈ ఆడిట్ రిపోర్ట్ మనకు వస్తుంది. ఇదే వేదికగా మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్ నడి గడ్డ మీద ఆ కమిటీ ద్వారా అయిన ఖర్చులన్నీ కూడా మీకు తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh. మీలో ఎవరైనా మా ఉద్యమంలో భాగస్వాములు కావాలనుకుంటే మీ పేరు, వయసు, వృత్తి, చిరునామా డీటెయిల్స్ అన్ని నాకు వాట్సాప్లో పెట్టండి. మీకు సభ్యత్వం ఇచ్చి మన వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాను. Thank you.